ధర్మరాజు గుప్తా గారికి ఇలా ఆకాశం నుంచి చెప్తూ ఉంటారు, గుప్తా అతి త్వరలో ఒక అనుకోని పెను ప్రమాదం రాబోతుంది అని చెప్పి ఆయన ఆకాశం నుంచి అలా చెప్పేసి అదృశ్యం అయిపోతారు. ఇకప్పుడు గుప్తా ఇలా ఆలోచిస్తూ ఉంటాడు, ఏమి ఏమి ఆ ప్రమాదము అని చెప్పి ఇక ఆయన తలుచుకోగానే ఒక పెట్ట కనిపిస్తుందనమాట ముందు. ఇక ఆ పెట్టె ఓపెన్ చేసి చూద్దాము అని చెప్పి ఇక ఆ పెట్టెను ఓపెన్ చేస్తారనమాట గుప్తా గారు. చూడగానే ఇక అందులో ఏం కనిపిస్తుందంటే బాగి అటువైపుగా వెళ్తూ ఉంటుంది. ఇక సడన్గా రూమ్లో ఆరు ఫోటో కనిపిస్తుందనమాట. ఇక ఏంటిది అని చెప్పి రూమ్లోకి వెళ్ళి చూడగానే పెద్ద ఫోటో ఆరు ఫోటో ఉంటుంది కదా, ఆరు ఫోటో చూసేసి ఒక్కసారిగా తనకి హార్ట్ అటాక్ వచ్చినంత పని అయిపోతుందనమాట. ఇక ఊపిరాడినట్టు, ఏంటిది ఇన్ని రోజులు నేను మాట్లాడింది పక్కింటి అక్క అని చెప్పి మాట్లాడిన అక్క ఫోటో ఇక్కడుందేంటి అంటే అంటే ఈ పిల్లల వాళ్ళ తల్లి ఈ అక్క, మరి నాకెలా కనిపించింది అని చాలా రకరకాల ప్రశ్నలు మదిలో తనకి వస్తూ ఉంటాయి. రాబోయే రోజుల్లో మరి నిజంగానే బాగి చూడబోతుందా ఆరు ఫోటోని, లేదంటే ఆరు ఇంకేమైనా చేసి ఆపబోతుందా ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks.